అందరికీ నమస్కారం. వచ్చిన మీడియా మిత్రులందరికీ ఈరోజు ఆసిఫాబాద్ జిల్లాలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ ద్వారా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జిల్లా కన్వీనర్లు, కో కన్వీనర్లు, నియోజకవర్గ కన్వీనర్లు, కో కన్వీనర్లు, ఇన్ఛార్జీలు నియమించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ జిల్లాకు మరియు మంచిర్యాల జిల్లాకు రావడం జరిగింది. అయితే తెలంగాణ రాజ్యాధికార పార్టీ ద్వారా ప్రతి గడప గడపకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ వెళ్ళాలనే ముఖ్య ఉద్దేశంతో కమిటీలు వేయడం జరుగుతూ ఉంది. ఈ కమిటీలో నియమిస్తున్న వారిని నియమి నియమించబడే వారిని మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము వారికి, తెలంగాణ రాజ్యాధికార పార్టీని ప్రతి గడపకు, ప్రతి ఇంటికి, ప్రతి ఒక్క దగ్గరికి చేర్చే బాధ్యత వాళ్ళపైన ఉంచుతున్నాము. వాళ్ళని నమ్మి తెలంగాణ రాజ్యాధికార పార్టీలో సముచిత స్థానం కల్పిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు తెలంగాణ రాజ్యాధికార పార్టీని ఆశీర్వదించాలని కూడా మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా అణగారిన వర్గాల ప్రజలు రాజ్యాధికార రాజ్యాధికారానికి దూరంగా ఉంటూ తమ హక్కులను కోల్పోతూ ఈనాటికి కూడా రాజ్యాధికారం చేపట్టకపోవడం చాలా దుర్మార్గంగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి అణగారిన వర్గాల కోసం, బహుజన వర్గాల కోసం పుట్టుకొచ్చింది తెలంగాణ రాజ్యాధికార పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ రాజ్య అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోనే ఈ అగ్రవర్ణాలు దోచుకొని తింటున్న బీసీల సొమ్మును తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఖచ్చితంగా త్వరలోనే కక్కిస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, బీసీలకు రావాల్సిన హక్కులను, బీసీలకు రావాల్సిన నలభై రెండు శాతం రిజర్వేషన్ను ఈ అగ్రవర్ణాలు అడ్డుపడుతూ అప్పనంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకుంటూ తెలంగాణలో ఉన్నటువంటి బీసీలకు మోసం చేస్తున్న అగ్రవర్ణ పార్టీలను త్వరలోనే తెలంగాణలో నివసిస్తున్నటువంటి అగ్రవర్ణ అణగారిన ప్రజలు తరిమి కొడతారని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రజలారా, ఈ తెలంగాణ రాష్ట్రంలో మనకు మన బతుకులు మారాలన్నా, మన పిల్లల భవిష్యత్తులు మారాలన్నా మీరు ఆదరించవలసిన
ఓబీసీ మేలుకో అంటే నీ రాజ్యం మేలుకో. ఓబీసీ మేలుకో, నీ రాజ్యం మేలుకో. ఓబీసీ మేలుకో, నీ రాజ్యం మేలుకో. జై బీసీ.
బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత.
T R P party, T R P party.
Mallanna గారి ఆశయాలు, మల్లన్న గారి ఆశయాలు, మల్లన్న గారి ఆశయాలు.